అందరికి తెలియదు ఏంటంటే నేను నేను రాజుగారిని నేను అంకులం పిలుస్తాను ఎందుకంటే నేను ఎయిత్ నైన్త్ క్లాస్ ఉన్నప్పుడు మా నాన్నగారు రాజుగారు కలిసి సినిమాలు చేసేవాళ్ళు అలా తీసిన సినిమా తొలి ప్రేమ సో అప్పుడు సినిమా రీజైన ఫస్ట్ డే హిట్ తర్వాత మనందరం ట్రైన్లో వెళ్ళాము తిరుపతి అప్పుడు అక్కడ మా ఇద్దరికి కొంచెం కొంచెం బాండ్ ఏర్పడింది ఆ తర్వాత వచ్చాక నేను కాలేజ్ బంక్ వల్ల నేను ఇలాగే దొరుకుతుండేవాడిని ఒక ఇన్సిడెంట్ ఇంకా నాకు బాగా గుర్తుంది సంజా థియేటర్ బయట రోడ్లో మీరు మీరు ఇచ్చాడు వస్తున్నారు కారులో నేను ఇచ్చాడు ఒక బైక్ వెళ్తున్నాను సినిమాలో ఒక హీరోయిన్ చూసినట్టు లుక్స్ అంత బిజీ రోడ్లో ట్రాఫిక్లో మీరు నన్ను చూడడం నేను మిమ్మల్ని చూసి నేను భయపడిపోయి మీకు చేసి అంకిల్ ఇంట్లో చెప్పకుండా చెప్పడము థ్యాంక్ యూ ఇంటో చెప్పలేదు మీరు చెప్పుకుంటప్పుడు నాకు పగిపోయి ఉండేది సో అది మా ఇద్దరి మధ్య ఉండే బంధం సో ఆ తర్వాత కలిసి నేను ఆ తర్వాత నేను తను ప్రిజర్వ్ అయ్యాడు అండ్ అంకిల్ ఫస్ట్ మీ ఇండస్ట్రీకి వచ్చింది నాకు గుర్తున్నంత వరకు మీరు హీరో వచ్చారంట కరెక్టా కాదా ఒక సినిమా స్టార్ట్ కూడా అయింది మధ్యలో అయిపోయింది ఇది కరెక్టా ఫాల్సా ఫాల్స్ పక్క పక్కా ఫాల్స్ ఓకే మీ ఫస్ట్ సినిమా దిల్ ఆ సినిమా స్టార్ట్ ఎలా అయిందంటే అప్పటికి ఆది ఇంకా రీజ్ అవ్వలేదు జయం రీజవ్వలేదు వినాయక్ గారిని మా నాన్నని హోటల్ కూర్చోబెట్టి ఎప్పుడూ సినిమా రీస్కెంటే ముందే మీరు సినిమాని మీరు దాన్ని లాక్ చేశారు అసలు మీ నమ్మకం ఏంటి మీ ధైర్యం ఏంటి రిలీజ్ అప్పటికి ఆది మూవీ రిలీజ్ అయింది నీ జయం రిలీజ్ కాదు ఆది రిలీజ్ అయ్యి వినయ్ నేను బేగంపేట సైడ్ వెళ్తున్నాము నీ జయం పోస్టర్స్ ఉన్నాయి ఓకే సో జయం పోస్టర్ చూసి అన్న ఎవరి కుర్రాడు భలే ఉన్నదంటే మా సుధాకర్ రెడ్డి కూడు జయం సినిమాతో లాంచ్ అవుతున్నాడు భలే ఉన్నాడన్న నీ సినిమా అయినాతో చేద్దామా అన్నాడు పోయినా అటు ఇమ్మీడియట్లీ డాడీకి ఫోన్ చేసి ఆ మీటింగ్ నీ జయం రిలీజ్ కాకుండా ముందే మీటింగ్ చేసాము సో ముందు సో దిల్తో నీ పేరు దిల్ రాజుగా అయింది సో మీ ఫీలింగ్ ఏంటి వినాయక్ గారు మేము మేము మీకు ఇచ్చాం మా పేరు లేదంటే మీ డబ్బులు పెట్టి మీరు మా హిట్ ఇచ్చారు కాబట్టి సొంత పేరు మీరు పెట్టుకున్నారా అంటే జనాలు అది పోతే మీకు నీకు గుర్తుందో లేదో ఆ దిల్ టైటిల్ మన దగ్గర లేకుంటే దిల్ పెడదామని నితిని అడిగినప్పుడు బూరుపల్లి శివరామకృష్ణ గారి దగ్గర ఆ టైటిల్ ఉంది నేను వెళ్ళి అడిగి ఆ టైటిల్ తీసుకొచ్చాను మాకు ఈ సినిమా బాగుంటుందండి అని సో థ్యాంక్స్ టు బూరుపల్లి శివరామకృష్ణ గారు ఆ టైటిల్ ఇవ్వడం వల్ల అది దిల్ రాజు అనేది బ్రాండ్ అయిపోయింది ట్యాగ్ అయిపోయింది సో ఇప్పుడు మీరు ఎస్యూసితో పాటు లార్వేన్ ఏ కంపెనీ దిల్ రాజు ప్రొడక్షన్స్ దిల్ రాజు డ్రీమ్స్ ఇలా మీ బయోపిక్ తగ్గట్టు కంటెంట్ని బాగా గట్టిగా నేస్తున్నారు సో నెక్స్ట్ దిల్ రాజు డైరెక్ట్స్ అని చూడొచ్చా లేదు ఎందుకు ప్రస్తుతానికి లేదు సినిమా మీ అన్ని మీకు కెమెరా తెలుసు మీకు నాలెడ్జ్ ఉంది ఎడిటింగ్ తెలుసు అన్నీ తెలుసు మీకు ఎందుకు థియేటర్ సో నాకు డైరెక్షన్ చేయాలని ఎప్పుడు ఆలోచన రాలేదు యాక్చువల్ వివి వినాయక్ ఆ బొమ్మరి లైన్ తర్వాత నాకు సజెస్ట్ చేశాడు అన్న నువ్వు డైరెక్షన్ చేసే కలుగుతావు చెయ్యు అని లేదు వినయ్య లేదులేదు నేను చెప్తున్నా కదా విను విజన్ ప్రసాద్ గారు లేక నువ్వు డైరెక్షన్ చేయాలతో నువ్వు చెయ్యు అని బట్ ఎప్పుడు ఆ సైడ్ నాకు డైరెక్షన్ చేయాలని ఆలోచన కలగలేదు సో మీ బయోపిక్ తీసే ఇప్పుడు మీకు ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా ఇప్పుడు ఎప్పుడన్నా ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఇయర్స్ ఆ బయోపిక్ నేను తీయలేను కదా ఎవరు తీస్తే తీస్తారేమో సరే ఎవరు తీస్తే దాంట్లో అంత అంత ఉంటుందా ఆ కంటెంట్ ఉంటుందా డెఫినెట్గా ఉంటుంది అంటే ఈ బిగ్ జర్నీ కదా నాది ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ నైంటీ ఫోర్ వచ్చాను నైంటీ ఫోర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ ప్లస్ ఎన్నో అప్ అండ్ డౌన్ చూశాను ఎన్నో అన్ని చూసుకుంటూ వచ్చాను సో బయోపిక్ చేస్తే దానికి ఏ హీరో ఏ హీరో అయితే బాగుంటుంది బట్ నా నాకు బాగా ఫేస్ మ్యాచ్ అయ్యేది నువ్వు ఒక్కడే చాలామంది అంటారు రాజుగారి తిరుమి బ్రదరా నీ తిరిమి బ్రదరా సో రాజుగారి లో హీరోగా నేనే ఇది ఫిక్స్ అయిపోయింది ఇప్పుడు ఇవాళే ఈయన ప్రొడక్షన్ డైరెక్షన్ వాళ్ళు చూద్దాము నేను హీరోని సో ఇందాక మీరు చెప్పారు కదా అప్స్ అండ్ అన్నారు కాబట్టి ఆ క్వశ్చన్ ఆడతాను ఇండస్ట్రీ మీరు చాలా చూస్తే తెలుసు నాకు బట్ మేజర్గా నా గుర్తుంది నేను ఇండస్ట్రీ వచ్చినప్పటి నుంచి ఈ మొన్న సంక్రాంతికి ఒక సినిమా మీ ఫ్యాన్షియల్గా చాలా లాస్ అయింది నెక్స్ట్ సినిమా ఇమ్మీడియట్ ఫోర్ త్రీ డేస్ గ్యాప్లో అది మళ్ళీ అలటే వెళ్ళిపోయింది ఈ మధ్యలో ఈ మూడు రోజుల్లో మీ థాట్ ఏంటి నెక్స్ట్ సినిమా కూడా అది కూడా పోతే అప్పుడు పరిస్థితి ఏంటి మీ మైండ్లో రన్ అయిన మీ ఫీలింగ్ ఏంటి లేదు లేదు అంటే నాకు ఇప్పుడు టెన్త్ సినిమా రిలీజ్ అయినప్పుడు నాకు అర్థమవుతుంది ఫైనాన్షియల్గా ఇది డ్యామేజ్ జరగబోతుంది సో అటు డిస్ట్రిబ్యూటర్స్ అందరు కూడా లోలో ఉన్నారు పోతే ఫోర్టీన్త్కు రిలీజ్ అవుతున్న సినిమా షూర్ షార్ట్గా సూపర్ హిట్ అని చాలా గట్టి నమ్మకంతో ఉన్నాను అంటే నైంటీ పర్సెంట్ నీకు తెలుసు నేను ఎడిటింగ్ రూమ్లో చూసినప్పుడే నాకు చెప్పగలుగుతాను సినిమా వర్క్ అవుతుంది అవ్వట్లేదు అట్లా సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా మీద ఐఎమ్ ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నాను సో ఆ త్రీ డేస్ అదే ఎనర్జీతో ఉన్నాను వేస్తూ నో ప్రాబ్లం ఒకటి వస్తుంది ఇది ఇది ఎంత డ్యామేజ్ అవుతుంది అది ఎంత రికవర్ చేస్తారో నంబర్స్ తెలియదు బట్ అది మ్యాజిక్ అనేది ఇట్స్ ఏ మిరాకెల్ బట్ ఆ పీరియడ్లో యువర్ కాన్ఫిడెంట్ కాన్ఫిడెంట్ మళ్ళీ ఇది ఇది అయిపోయింది మళ్ళీ అంటే ఒక సినిమా రిలీజ్ ముందు నాకు మేబీ నా సిక్స్త్ సెన్స్ కావచ్చు చూస్తున్న కంటెంట్ వల్ల కావచ్చు చెప్పగలుగుతాను నైంటీ పర్సెంట్ మిస్ అవ్వను సో దిల్ చేయడం వల్ల మీరు ఆ దిల్ రాజు అయ్యారు బట్ నా దృష్టిలో మీరు బిల్ రాజు ఎందుకు చెప్తాను యాక్చువల్లీ చాలా మంది ఆడియన్స్ కూడా చెప్పాలి ఇది మేము చూస్తాం లాస్ట్ గత వన్ టు వన్ ఇయర్ నుంచి మీ మీద వచ్చే నెగటివ్ ఏమంటే నెగేటివ్ ట్రోల్స్ కానీ ఇవన్నీ ఏవో వస్తుంటాయి కదా మామూలు ఆర్టికల్స్ అవి టూ థౌజండ్ ఫైవ్లో నేను సినిమా వేసాను రామ్ సినిమా అది రిలీజ్కి ఫైనాన్షియల్గా మేము చాలా అప్పుడు రిలీజ్కి మేము కొంచెం ఇబ్బందులు ఉండే అండ్ అప్పుడు మాకు టర్మ్స్ అంతా బాగాలేవు మా టర్మ్స్ నాకు అయినా మీరు వచ్చి అది నైట్ ఒక పెద్ద అమౌంట్కి మీరు సైన్ చేశారు సో టర్మ్స్ బాగైన మీ మీరు హెల్ప్ చేశారు ఇలాంటివి మీరు చాలామంది హీరోస్కి చాలా చాలా ప్రొడ్యూసర్స్కి డైరెక్టర్స్కి మీరు చాలా హెల్ప్ చేస్తారు ఇది నాకు తెలుసు సో ఈ మధ్య వచ్చి మీరు ఒక్క సినిమా తొక్కేస్తున్నారు బొక్కేస్తారంటే అది నాకు ఐ వాంట్ క్లియర్ టు ఆడియన్స్ దట్ ప్రతి సినిమా చిన్న పెద్ద కూడా అందరు హెల్ప్ చేసేవాడు మీరు అండ్ దీంట్లో చాలా డబ్బులు మీకు చాలామంది మీకు వెనక్కి మీకు ఇచ్చారు లేరు కూడా నాకు తెలియదు బట్ ఈ హెల్ప్ చేసిన ఇంతమంది మీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీళ్ళు కూడా మీకు తిరిగి హెల్ప్ చేస్తారని అనుకుంటున్నారా అంటే బేసిక్గా నా లైఫ్ స్టార్ట్ అయింది ఎక్కడ అంటే నితిన్ నా కాస్ట్యూమ్ కృష్ణ గారికి నేను చాలా స్టోర్లో చెప్పాను అరుంధత్ అనే సినిమా థర్టీ సిక్స్ ల్యాక్స్ కొంటే టూ ల్యాక్స్ నేను రిలీజ్ రోజు కట్టలేదు తర్వాత తీసుకెళ్ళి ఆయన ఫోన్లు ఎత్తకుంటే కూడా నేను పట్టుకొని వెళ్ళి టూ ల్యాక్స్ వచ్చాను తర్వాత వారు నాకు పిలిసి పెళ్లి పందిరి చేసేవారు వదిలిపెట్టలేదు నిజంగా పెళ్లి పందిరి అనే సినిమా లేకుంటే ఐమ్ నాట్ దే అసలు సినిమా ఇండస్ట్రీలో నేను లేను అనేది నేను గట్టిగా నమ్ముతాను సో అంటే ఒక హానెస్ట్ అనేది ఒకటి ఎంత పని చేసిందో హెల్పింగ్ కూడా అంతే పని చేస్తుందని నేను నమ్ముతాను నా లైఫ్లో ఇప్పుడు నువ్వు సంక్రాంతికి అడిగావు ఇది రాకుంటే ఇది రుండుంటే అలాంటి ఒక ఫోర్ ఫైవ్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి అంటే నేను క్లోజ్ అయిపోయే ఇన్సిడెంట్ ఇప్పుడు అసలు సంక్రాంతికి వస్తున్నాము రాకున్నా మాకేం కాదు ఎందుకంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉన్నాం ఫైనాన్షియల్ డ్యామేజ్ వరతో రెండు ప్రాపర్టీలు అమ్మేసి ముందుకు వెళ్ళిపోతాం అది పెద్ద విషయం కాదు కానీ నేను నార్మల్గా ఉన్నప్పుడు కూడా ఇలాంటి వెళ్ళి నేను దాటుకుంటూ వచ్చాను ఓకే అంటే అది ఎప్పుడు అదే నేను నమ్మేది వెన్ వీఆర్ హెల్ప్కు మనం ముందుంటామో మన కష్టం వచ్చినప్పుడు భగవంతుడే తిరిగి ఇస్తాడని అది నా లైఫ్లో త్రీ ఫోర్ ఇన్సిడెంట్ నాకు సినిమా ఫీల్డ్లో జరిగాయి దిల్ మీరు చేసినప్పుడు ఆ రోజుల్లో ఇట్ వాజ్ ఆ రోజు సినిమాకి ఖర్చు ఖర్చు మీరు మీరు బాబెట్టే రోజు బాబెట్టారు అండ్ అందుకే అప్పటికి మన వినాయక్ గారికి ముందు సినిమా కూడా అంత బట్ స్టిల్ మీరు ఖర్చు బాగా పెట్టారు ఆ సినిమా హిట్ దాంతో మీ లైఫ్ మారిపోయింది ఇప్పుడు తమ్ముడు సినిమాకు ఒక రిఫరెన్స్ లేకుండా కూడా మీరు ఈ సినిమాని ఇంత ఖర్చు పెట్టారు దీని మీద నమ్మకం కథ మీద నమ్మకమా డైరెక్టర్ మీద నమ్మకమా ఆర్ ఈ తమ్ముడు సినిమా మీకు మీకు ఏం తెస్తుంది పేరు తెస్తుందా డబ్బు తెస్తుందా అంటే ఈ సినిమాకు బేసిక్గా నేను క్రెడిట్స్ ఇచ్చేది డైరెక్టర్కే ఎందుకంటే ఎంసీఏ అండ్ వకీల్ సాబ్ తర్వాత ఆయన రాసుకున్న కథని ఇప్పుడు ఉన్న సినారియోలో అంటే ప్రేక్షకుల్ని థియేటర్కి తీసుకొచ్చి ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని ఏదైతే చూసాడు అందుకని నువ్వు కూడా షూటింగ్లో చూసినా ఆయన తీసుకుంటూ వెళ్తుంటే నేను ఎప్పుడు ఆపల ఒక డైరెక్టర్ ఏమో అడుగుతున్నాడు ఎలా అచీవ్ చేయాలి అది అచీవ్ చేయండి అని చెప్పా అది అయిపోయిన తర్వాత నేను ఎప్పుడైతే యావిడ్ రూమ్లో సినిమా చూసుకున్నానో అప్పుడు నాకు అది ఎస్ వేణు అడిగింది ఇచ్చాను కాబట్టి ఆయన ఈ సినిమాని ఇవ్వగలుగుతున్నాడని ఈవెన్ రాత్రి ఇప్పుడు నువ్వు ఒక భయంలో ఉన్నావు ఎందుకంటే మనం లోలో ఉన్నప్పుడు చాలా భయంలో ఉంటాం నేను అవన్నీ చూసేసాను నైట్ నువ్వు నాకు ఫోన్ చేసి ఒక రీల్ చూసేసి ఒక ఎగ్జైట్మెంట్తో ఫోన్ చేసావు ఎందుకు అది ఇప్పుడు మనం చూస్తున్నాం ఒక సినిమా ఇలా షేప్ అయింది సౌండ్తో ఇలా చూసినప్పుడు ఇలా ఉంది ఒకటి ఉంటుంది కదా అదే ఎగ్జైట్మెంట్ అదే నన్ను తమ్ముడికి ఎంతైనా ఆలోచించకుండా డైరెక్టర్ అడిగింది అడిగినట్టు చేయమని చెప్పాను అండ్ అప్పుడు కానీ లేదు మన లాస్ట్ సినిమా శ్రీనివాస్ కళమ్మ కానీ మీరు షూటింగ్ షూడింటికి మీరు ఆల్మోస్ట్ ఎప్పుడు వచ్చేవారు ఈ సినిమాకి మీరు ఉట్టి రెండు రెండు సార్లు వచ్చారు ఒక గంట గంట సేపు ఎందుకు డైరెక్టర్ మీరు నమ్మకమా లేదా మీరు బిజీగా ఉండి మీరు మా సినిమాని మీరు పట్టించుకోలేదా అంటే టూ థింగ్స్ ఇప్పుడు అనిల్ రావిపూడు కానీ వంశీ పైడిపల్లి కానీ అలాగే ఇప్పుడు శ్రే శ్రీరామ్ వేణు కానీ అంటే నాతో వాళ్ళందరికీ బిగ్ జర్నీ నెంబర్ ఆఫ్ మూవీస్ చేస్తున్నాం అంటే వాళ్ళ వేవ్ లెంత్ ఏంటో నాకు తెలుసు సో తెలిసినప్పుడు నేను వాళ్ళ దాంట్లో నేను ఇంటర్ఫేర్ కాను సో నాకు కథ దగ్గర అనిపించింది చెప్తాను ఎడిటింగ్ రూమ్లో అనిపించిందే చెప్తాను నాకు ఇలా అనిపిస్తుంది మీరు చూసుకోండి ఇలా చెయ్యండి అని నేను చెప్పను వాళ్ళకు ఎందుకంటే వాళ్ళకి నాకు క్వశ్చన్ వేస్తే దే విల్ అండర్స్టూడ్ అంటే నేను ఏం ఫీల్ అవుతున్నాను ప్రేక్షకుల్లాగా కొంతమంది దర్శకులతో ఇలా నాకు సింక్ అవుతారు అలా సింక్ అయిన వాళ్ళే వీళ్ళు అందుకే వీళ్ళతో నంబర్ ఆఫ్ సినిమాలు చేసిన వాళ్ళు అది అవుట్పుట్ తెచ్చుకోవటానికి వాళ్ళే ఎక్కువ కష్టపడతారు ఎందుకంటే వాళ్ళకు రిజల్ట్ కావాల్సిందే కదా సో నేను ఇప్పుడు శ్రీనివాస కళ్యాణం ఉంది ఇప్పుడు శతమానం బాగు తర్వాత శ్రీనివాస కళ్యాణం చేస్తున్నాను కాబట్టి ఫుల్ టైం సో అక్కడే ఉండి ఎలా తీయాలి ఏంటి సో ఏదైనా తప్పు జరుగుతుంటే కూడా సతీష్కు చెప్పి కరెక్ట్ చేయడం సో అది నా ప్రాసెస్ ఏ సినిమాకు ఉండాలి ఏ సినిమాకు ఉండకూడదని నేను ముందే ఫిక్స్ అవుతాను సో తమ్ముడు అనేది దిల్ రాజు సినిమానా లేదంటే వేణుశ్రీరామ్ సినిమా శ్రీరామ్ సినిమా హండ్రెడ్ పర్సెంట్ మొత్తం నో డౌట్ సో ఇంకోటి ఇప్పుడు మామూలుగా మిమ్మల్ని ఏం వెళ్తారు ఇప్పుడున్న దిల్ రాజు పాత పాత దిల్ రాజుకి ఏం చెప్తాడని అందరు అడుగుతారు నేను అడిగింది అంటే అప్పుడున్న ఓన్లీ రాజు ఇప్పుడున్న దిల్ రాజుకి ఏం చెప్తాడు ఇయర్స్ జర్నీ అంటే యు నో అంటే సినిమా అంటే దిల్లు సినిమా నీకు మనకు అండర్ ప్రొడక్షన్లో ఉన్నప్పుడు షూట్ జరుగుతున్నప్పుడు నీకు దుబాయ్లో సాంగ్ చేస్తుంటే సడన్గా బైక్ స్పడ్డ నీకు కాలు పైన పడి కాలు పైన పడితే మధ్యాహ్నంకి వెళ్ళి షూటింగ్ ఆపేసాం అది నాకు ఫస్ట్ ఫిలిం షూటింగ్ ఆపేసిన తర్వాత చిన్న నీకు ఎయిర్ లైన్ ఫ్రాక్చర్ వినాయక్ ఇక్కడ నెక్స్ట్ ఠాగూర్ సినిమాలో బిజీగా ఉన్నాడు అన్న మీరు వెళ్ళి సాంగ్స్ తీసుకొని రండి అన్నాడు నీకు ఎయిర్ లైన్ ఫ్రాక్చర్ అయ్యి మన హోటల్కి వెళ్ళిన తర్వాత ఇంకా మనం నెక్స్ట్ డే షూటింగ్ చేయడానికి స్కోప్ లేదు ప్యాకప్ అందరు రిటర్న్ వెళ్ళిపోవాలి సప్ లక్ష్మణ అంకులు శ్రీష్ అంకులు టెన్షన్లో ఉన్నారు నేనేమో వెళ్ళిపోయి పడుకున్నాను పడుకొని ఫోర్ ఓ క్లాక్ లేసేసి శంకర్ మాస్టర్ డోర్ కొట్టి మాస్టర్ రేపు నైట్ వెళ్ళిపోవాలి నీకు ఇప్పుడు రెండు పాటలలో ఏమేమి బ్యాలెన్స్ ఉన్నాయి ఒక్కసారి లిస్ట్ రాయని ఆరు గంటల వరకు ఆయనతో రాపిచ్చి ఇవి నితిన్ కాలు కింద పెట్టకుండా నువ్వు ఎలా మేనేజ్ చేయగలుగుతావు అంటే శంకరు నేను మళ్ళీ డిఓపిని పిలుచుకొని మేము కూర్చొని డిజైన్ చేశాం డిజైన్ చేసి మీకు చెప్తే మీరు అందరూ ఏంటి షూటింగ్ ఉందా ఎలా చేస్తారు అంటే ఇగో ఇలా చేయబోతున్నాం విల్ ఫినిష్ నెక్స్ట్ టూ డేస్ అని నీ కాలు కింద పెట్టనివ్వకుండా రెండు రోజులు షూటింగ్ చేయించా కూర్చొని స్టాండింగ్ అంటే నా మొదటి సినిమా నాకు ఆ సిచ్యువేషన్ అలాంటిది ఆ రోజు రెండు రోజులు షూటింగ్ కాగకుండా చేసుకొని వచ్చి రిలీజ్కి ముందు మళ్ళీ ఆర్ఎఫ్సీకి వెళ్ళి ఆ బ్యాలెన్స్ షాట్లని రెండు పాటలు తీసి మ్యాచ్ చేశాం అంటే అది నా ప్యాషన్ అంటే మొదటి సినిమాలోనే నేను ఒక సమస్య వస్తే దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకొని సినిమాకి ఎలాంటి డ్యామేజ్ జరగకుండా చేయగలిగా అదే మామూలు రాజు నుంచి దిల్ రాజుగా షిఫ్ట్ అవ్వడం అంటే నాట్ ఓన్లీ దిల్ ఇలాంటి సో మనీ ఫిలిమ్స్కి సో మనీ ఎప్పుడు వస్తూనే ఉంటాయి అవన్నిటిని జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుంటే యాభై ఎనిమిది సినిమాలకు రీచ్ అయ్యాం అదే ఫస్ట్ సినిమా సినిమాది కూడా మీ అన్నింటిలో మీరు చాలా చాలా మీరు ఇన్వాల్వ్ అయ్యారు ప్రతి దాంట్లో స్టోరీల నుంచి సీన్స్ నుంచి కొన్ని సీన్స్ మీకు నచ్చకుంటే మీ వినాయక మీరు చెప్పలేకపోతే మీరు వచ్చి మీరు నా చెప్పేవాళ్ళు నిత్యం చెప్పా ఈ సీన్ బాగా గుర్తున్నా దాంట్లో ఉంటుంది ఒక ఎపిసోడ్ ఒకటి టాలియట్ ఎపిసోడ్ ఉంటుంది ఒకటి అది సినిమా సినిమా లేదు సో అది సో మీ ఉత్సాహాన్ని చూసే సుకుమార్ గారు సినిమా రైటర్ కదా ఆయన పెట్టే సినిమాలో ఒక డైలాగ్ వస్తుంది మై నేమ్ మిస్ రాజు అంటే ఒకరు వచ్చి ఎందుకంత ఫోజు మిమ్మల్ని చూసే పెట్టాడు గుర్తు గుర్తున్నది కోర్టు మీద రాసుకోడు అడు సో టూ థౌజండ్ త్రీ రాజుగారి దగ్గర ఉన్నదేంటి ఇప్పుడు రాజుగారి దగ్గర లేనిదేంటి ఉన్నది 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 టూ థౌజండ్ త్రీకి ఇప్పటికీ ఉన్నది సినిమా అంటే అవలీలగా ఎక్స్పీరియన్స్తో పాటు వచ్చిన ఎక్స్పీరియన్స్తో పాటు సో ఈజీగా ఎనీ ఎలాంటి సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేసే కెపాసిటీ అండ్ సినిమా పైన ఇంకా అవగాహన ఉంది ఇది సాధించాను లేనిది టూ థౌజండ్ త్రీ నుంచి టూ థౌజండ్ టెన్ వరకు ఒక్కొక్క సినిమా తీస్తూ ఒక్కొక్క కొత్త డైరెక్టర్తో జర్నీ చేస్తూ అద్భుతమైన జాబ్ సాటిస్ఫాక్షన్తో జర్నీ చేశాను టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత అంటే ఆ పీరియడ్ తర్వాత నంబర్ ఆఫ్ ప్రొడక్షన్స్ కు షిఫ్ట్ అయిపోయి సో దాన్ని ఎంజాయ్ చేయలేకపోతున్నా అది ఇప్పుడు లేదు ఎంజాయ్మెంట్ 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 లేదు జాబ్ జాబ్ మార్నింగ్ సెవెన్ లొకేషన్కి వెళ్ళిపోయి ఈవినింగ్ ప్యాకప్ వరకు ఉండి మళ్ళీ వచ్చి నెక్స్ట్ డే సీన్ గురించి వెళ్ళి ఆఫీస్లో కూర్చొని టెన్ వరకు కూర్చొని అదొక ఎంజాయ్మెంట్ నాకు ఐఎమ్ మిస్సింగ్ దట్ ఇప్పుడు ఆడియన్స్ సినిమా థియేటర్కి చెప్తారు మామూలు ఇప్పుడు ఆడియన్స్ ఇప్పుడు ఎక్కువ రావట్లేదు అది ప్రొడ్యూసర్గా ఏం చేయాలో మీరు చెప్తున్నారు ఫర్ అ చేంజ్ మీరు హీరో అయితే హీరోగా మీరు ఆడియన్స్ థియేటర్ రావడానికి మీరు ఏం చేస్తారు ప్రొడ్యూసర్గా చెప్తున్న దిల్ రాజు చెప్తున్న అన్ని పాయింట్స్ని నేను నితిన్ ప్లేస్లో ఉంటే నేను ముందడిగేసి అరే ఇవన్నీ ముందు మొదలు పెడదామని మొదలు పెడతాను సరే దిల్కి తమ్ముడికి ఈ మధ్యలో మీరు నా ఏమంటారు నా పర్ఫార్మెన్సా నా చూసిన చేంజ్ ఏంటి మార్పు ఏంటి ప్లస్ అండ్ మైనస్ ప్లస్లు చాలా నువ్వు అప్పటికి ఇప్పటికీ ఏంది న్యాచురల్గా ఒక ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఇయర్స్ నువ్వు యాజ్ యాక్టర్గా ఇక్కడ వరకు జర్నీ చేసావు అంటే నాకంటే సీనియర్ నువ్వు యాక్చువల్ వన్ ఇయర్ సీనియర్ నేను టూ థౌజండ్ త్రీలో ప్రొడ్యూసర్ని అయ్యా నువ్వు టూ థౌజండ్ టూలోనే హీరో అయ్యావు అంటే నాకంటే వన్ ఇయర్ సీనియర్ సో నీకున్నది ఆ ఎక్స్పీరియన్స్ వచ్చింది ప్లస్ సో ఆ ఎక్స్పీరియన్స్తో నేను ఎలా హ్యాండిల్ చేస్తున్నానో థింగ్స్ని హ్యాండిల్ చేయగల కెపాసిటీ వచ్చింది మేనేజ్ చేయగలిగే కెపాసిటీ లేనిది అంటే ఇరవై మూడు సంవత్సరాలలో నువ్వు అంటే ఇప్పుడు ఒక దిల్ రాజుగా నేను నీకంటే జూనియర్ని వన్ ఇయర్ని సాధించుకుంటూ ఒక టాప్లోకి వచ్చా నితిన్ని నేను అలా ఊహించా నేను దిల్ సినిమా చేస్తున్నప్పుడు ఆర్య సినిమా చేస్తున్నప్పుడు బన్నీని దిల్ సినిమా చేస్తున్నప్పుడు నిన్ను అంటే వీళ్ళు నాకు ఫ్యూచర్ స్టార్స్ అని ఊహించా కానీ నువ్వు ఆ మార్క్ అచీవ్ చేయలేకపోయావు నువ్వు కోల్పోయింది అది అనేది నా ఫీలింగ్ ఇప్పుడు తమ్ముడితో నాకు మళ్ళీ వస్తుందని ఉంటారా ఆ పూర్వ పూర్వ వైభవం తమ్ముడితో సక్సెస్ఫుల్ హీరోగా వస్తావు కానీ ఇది సరిపోదు ఎల్లమ్మ ఎల్లమ్మతో కొట్టాలి సో దిల్కి సీక్వెల్ చేసే ప్లాన్ ఏమైనా ఉందా ఎందుకంటే అది మంచి బ్రాండ్ వాల్యూ మళ్ళీ వినాయక్ గారితో నాతోని దిల్ పార్ టూ అంటే అప్పుడు ఫాదర్ క్యారెక్టర్ నువ్వే వేయాలి కొడుకు క్యారెక్టర్ వేయాలి ఉంది కదా ఇలాగ సినిమాలు ఉంది కదా ఇచ్చాం కదా మనం లీడ్ కరై సినిమాలో మనకి మనకు లీడ్ సినిమా లీడ్ ఉంటుంది అది అది వేసుకొని లాస్ట్ సీన్ అదే ఉంటుంది ప్రకాష్ రాజు గారి ఫోటో మీదకి వెళ్ళి రివీల్ చేస్తే అలా చేయాలి అప్పుడు వన్ వర్డ్ ఆన్సర్స్ కావాలి వన్ వర్డ్ ఆ టూ వర్డ్స్ ఇష్టం వన్ టూ వర్డ్స్ ఆన్సర్స్ చెప్తాను కొన్ని పేర్లు పేరు వినగానే మీకు వచ్చే ఫస్ట్ మీ థాట్స్ పవన్ కళ్యాణ్ గారు ఈజ్ మై స్టార్ మహేష్ బాబు గారు మహేష్ గారు మా ఇద్దరికొక ఒక తెలువని అండర్లింగ్ ఉంటుంది ప్రభాస్ గారు ఈజ్ మై డార్లింగ్ డవలింగ్ ఎన్టీఆర్ గారు మై నాన్న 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 అని పిలుస్తాను నేను ఓ అదేంటి అలా ఇంకేంటి అది అప్పుడు తారక్తో డిస్ట్రిబ్యూటర్గా ఉన్నప్పుడు క్లోజ్నెస్ ఉండి బృందావనం చేస్తున్నప్పుడు అప్పటికి కొడాలి నాని గారు వీళ్ళందరూ తారక్తో ఉండేవాళ్ళు వాళ్ళందరూ అందరు నాన్న నాన్న పిలిస్తే నాకు అది ముద్దుగా అనిపించేది అంటే నాకు ఈ అవకాశం ఉంది కదా అని అప్పటి నుంచి నేను కంటిన్యూ నైస్ నైస్ తారక్ నా నాన్న అంటాడు నాన్న అంటాడు బాగుంది చరణ్ గారు హిజ్ మెగాస్టార్ సన్ సో ఒక సినిమా అంటే ప్యాషన్గా మెగాస్టార్ సన్ అయినా ఎదుగుతూ ఎదుగుతూ వచ్చిన ఈజ్ అ స్టార్ హీరో అల్ గారు బనీ ఈజ్ మై బ్రదర్ నెక్స్ట్ శిరీష్ రెడ్డి గారు శిరీష్ అందరికీ తెలిసింది మై బ్రదర్ పోతే మా ఇద్దరికీ సినిమా దాంట్లో ఎప్పుడొక కాన్ఫ్లిక్ట్లో ఉంటాం అవునా ఓకే అంటే ఆలోచన విధానంలో కాన్ఫ్లిక్ట్గా మాట్లాడుతుంటాం బట్ కన్క్లూడ్ చేస్తాం రిజల్ట్ ఉంటుంది మాకు అబౌట్ వేణు శ్రీరామ్ వేణు ఈజ్ మై బాయ్ తమ్ముడు సినిమాని మూడు ముక్కలు చెప్పాలంటే తమ్ముడు వాట్ ఈస్ తమ్ముడు ఫర్ యూ నితిన్ నాకు తమ్ముడు వేణు నా తమ్ముడు తమ్ముడు సినిమా మీకు పేరు తెస్తుందా మీకు డబ్బు తెస్తుందా ఫస్ట్ పేరు తెస్తుంది తర్వాత నేను పెట్టిన డబ్బు తెస్తుంది ఇంకా అద్భుతాలు జరిగితే లాభాలు తెచ్చాల్సింది సో జూలై ఫోర్త్ సినిమా వస్తుంది తమ్ముడు సో ఆడియన్స్కి మీరేం చెప్తారు ఎస్ అన్ని ఇంటర్వ్యూలలో చెప్తున్నట్టే సో ఈ సినిమా ప్రతి సినిమా అందరికీ ఇంపార్టెంటే ఈ సినిమా వేణు శ్రీరామ్ సో ఎంసీఏ వకీల్ సాబ్ తర్వాత బెస్ట్ సినిమా ఆడియన్స్కి ఒక ఎక్స్పీరియన్స్ సినిమా ఇవ్వాలని చాలా కష్టపడి అవుట్పుట్ ఒక రేపు ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నాడు అవుట్పుట్తో సో అది నో డౌట్ సో దిల్ రాజుగా నాకు సంక్రాంతికి వస్తున్నాం ఒక బ్లాక్ బస్తది అయితే దాని తర్వాత మా బ్యానర్ నుంచి వస్తున్న వెంకటేశ్వర పీషన్ నుంచి వస్తున్న ఒక మంచి సినిమాతో దిల్ రాజు మీ ముందుకు తీసుకొస్తున్నాడు ఈ సినిమాని ఇది నాకు సక్సెస్తో పాటు ఒక ఎనర్జీని ఇస్తుంది బట్ నితిన్కి ఇది సక్సెస్ చాలా అవసరం సో ప్రాపర్గా సినిమాని మీకు నచ్చే విధంగా రెడీ చేసి మీకు తీసుకొస్తున్నాం జూలై ఫోర్త్ మీరు థియేటర్కి రండి ఫ్యామిలీస్తో వచ్చి మీరు ఎంజాయ్ చేస్తారు సినిమా అది నా ప్రామిస్ ఎంజాయ్ చేసిన సినిమాని బయటికి వెళ్ళిన తర్వాత మీరే చెప్తారు ఒక వావ్ అంటే నితిన్కి ఒక కొత్త సినిమా కొత్త అప్రోచ్ ట్రైలర్ కంటే ముందు తమ్ముడు వేరు ట్రైలర్ వచ్చిన తర్వాత నితిన్తో ఇలా తీశారు ఆ సినిమా అన్నారు అది ఫస్ట్ పాయింట్ అలాగే తమ్ముడు అని టైటిల్ పెట్టుకొని ఏ సర్టిఫికెట్ తీసుకున్న దిల్ రాజు సో ఇది సెకండ్ పాయింట్ అంటే థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం కాంప్రమైజ్ అవ్వకుండా ఏ సర్టిఫికెట్ కూడా తీసుకున్నాము యూఏ సెన్సార్ వాళ్ళు కొన్ని కొంచెం లెంత్ తగ్గించుకొని యూఏ తీసుకోండి అన్న కానీ ఏ సర్టిఫికెట్ తీసుకోవడానికి థియేటర్లో ఎక్స్పీరియన్స్ మిస్ అవ్వకూడదు ఏదైతే డైరెక్టర్ అనుకున్నాడో నితిన్ ద్వారా ఏదైతే మీకు అందివ్వాలనుకున్నాడో నితిన్ చుట్టూ ఒక ఐదుగురు ఉమెన్ పెట్టి ఒక కాన్సెప్ట్ ఫిలింగా ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద ఫిలిం మీకు ఫారెస్ట్లో ఉంటుంది ఇది ట్వంటీ ఫోర్ అవర్స్లో జరిగే కథ ఒక ఎక్స్పీరియన్స్ మట్టుకు డెఫరెంట్గా ఈ సినిమాతో పొందుతారు ప్లీజ్ కమ్ అండ్ వాచ్ ఇన్ థియేటర్స్ ఫ్రమ్ జూలై ఫోర్త్ తమ్ముడు సినిమా ఉంది తమ్ముడు సినిమా రిలీజ్ కాకముందే మీరు నాకు వెళ్ళమ్మనే ఒక కథ వినిపించారు మాములు ఇండస్ట్రీ లా ఉంటుంది ఈ సినిమా హిట్ అయితే నెక్స్ట్ సినిమా చేస్తాము అని ఉంటుంది మీకు ఏంటి మళ్ళీ మీ మీ మైండ్ సెట్ ఈ సినిమా రిజల్ట్తో సంబంధం లేకుండా నాతో నెక్స్ట్ సినిమా చేస్తున్నారు ఇమిడియట్ సినిమా సేమ్ నాకు సుబ్రహ్మణ్యం ఫేర్ సెల్ సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ జరుగుతుంది తేజుతో అనిల్ రావు ఇప్పుడు పటాస్ రిలీజ్ అయింది పిలిచి అనిల్ని సినిమా చేస్తా అన్నప్పుడు సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ ఒక సాంగ్ చూపించి ఈ హీరోతో సినిమా చేద్దామని చెప్పాను అప్పటికే పిల్ల నువ్వులేని జీవితం చేశాం గీత వాళ్ళతో కలిపి సో సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ సినిమా హిట్ అవ్వబోతుందని నాకు అర్థమైంది నాకు అర్థమై వైనాట్ అంటే పటాస్ పటాస్ పెద్ద హిట్ అయింది సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ హిట్ అయినప్పుడు వాళ్ళిద్దరు కలిస్తే సుప్రీం అయింది ఓకే సో ఇది అలాగే తమ్ముడుతో నితిన్కు మళ్ళీ సక్సెస్ వస్తుంది బలగంతో ఆల్రెడీ వేణు సక్సెస్ కొట్టాడు వీళ్ళిద్దరు కలిస్తే ఎల్లమ్మ అద్భుతంగా ఉంటుంది నా విజన్ విజన్ ఓకే నీ విజన్ మనస్ఫూర్తిగా అవ్వాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అంకుల్ థ్యాంక్ యూ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ